క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం 13వ అధ్యాయం. శరీరం మరియు ఆత్మ. కృష్ణుడు చెప్తాడు, అర్జునా, ఈ శరీరం ఒక క్షేత్రం అంటే పొలం వంటిది. ఇందులో ఉన్న ఆత్మ ఆ పొలాన్ని సాగుచేసే రైతు అంటే క్షేత్రజ్ఞుడు వంటిది. మన శరీరం ప్రకృతికి సంబంధించింది, మన ఆత్మ పరమాత్మకు సంబంధించింది. ఈ రెండింటి మధ్య తేడాను తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. ఎవరువైతే తనలో ఉన్న పరమాత్మను చూస్తారో వారు ఏ ప్రాణికీ హాని చెయ్యరు, వారు ముక్తిని పొందుతారు. గుణత్రయ విభాగయోగం 14వ అధ్యాయం. మూడు గుణాలు. మనిషి ప్రవర్తన మూడు గుణాల మీద ఆధారపడి ఉంటుంది. సత్వగుణం, ఇది ప్రశాంతతను జ్ఞానాన్ని ఇస్తుంది. రజోగుణం, ఇది కోరికలను, వేగాన్ని, అశాంతిని ఇస్తుంది. తమోగుణం, ఇది బద్ధకాన్ని, అజ్ఞానాన్ని, నిద్రను ఇస్తుంది. ఈ మూడు గుణాలను దాటినప్పుడే మనిషి నన్ను చేరుకుంటాడు. ఏ గుణం నిన్ను పాలిస్తుందో గమనించు. సత్వగుణం వైపు ప్రయాణించి చివరికి గుణాతీతుడవు కావాలి. పురుషోత్తమ ప్రాప్తియోగం 15వ అధ్యాయం. సంసార వృక్షం. ఈ ప్రపంచం ఒక తలక్రిందులుగా ఉన్న రావిచెట్టు వంటిది. దీని వేర్లు పైన అంటే పరమాత్మలో ఉన్నాయి, కొమ్మలు కింద అంటే ప్రపంచంలో ఉన్నాయి. ఈ చెట్టును అసంగము అనే గొడ్డలితో అంటే దేనికి అంటుకోని వైరాగ్యంతో నరకాలి. అప్పుడే మనిషి తన అసలైన మూలాలను చేరుకుంటాడు. సూర్యుడిలో వెలుగు, చంద్రుడిలో చల్లదనం, భూమిలో శక్తి అంతా నా అంశమే అని గుర్తుంచుకో. దైవాసుర సంపద్విభాగయోగం 16వ అధ్యాయం. దైవత్వం వర్సెస్ అసురత్వం. మనిషిలో రెండు రకాల లక్షణాలుంటాయి. అభయం, దయ, సత్యం, క్షమ వంటివి దైవగుణాలు. ఇవి మోక్షాన్నిస్తాయి. అహంకారం, క్రోధం, కఠినత్వం, ఆశ వంటివి అసురగుణాలు. ఇవి నరకానికి దారితీస్తాయి. ముఖ్యంగా కామము, క్రోధము, లోభము అంటే ఆశ అనేవి నరకానికి మూడు ద్వారాలు. వీటిని వదిలేయాలి. శ్రద్ధాత్రయ విభాగయోగం 17వ అధ్యాయం. శ్రద్ధ యొక్క రకాలు. మనుష్యులు చేసే దానం, యజ్ఞం, తపస్సు కూడా ఆ మూడు గుణాలను బట్టే ఉంటాయి. ఫలితం ఆశించకుండా చేసే దానం సత్వగుణం, పేరుకోసం చేసేది రజోగుణం, అర్హత లేని వారికి అవమానిస్తూ చేసేది తమోగుణం. నీ శ్రద్ధ ఎక్కడ ఉంటే నువ్వు అక్కడ ఉంటావు. మోక్ష సన్యాసయోగం 18వ అధ్యాయం. మహాక్లైమాక్స్. ఇది గీతలోని ఆఖరి మరియు అతి ముఖ్యమైన అధ్యాయం. కృష్ణుడంటాడు, అర్జునా, సన్యాసమంటే పనులను వదిలేయడం కాదు, పనుల వల్ల వచ్చే ఫలితాన్ని అంటే ఆశను వదిలేయడం. నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యి. నీ స్వధర్మం చిన్నదైనా సరే వేరొకరి ధర్మాన్ని అనుకరించడం కంటే నీ ధర్మాన్ని ఆచరించడమే మేలు. ఆఖరిగా కృష్ణుడు ఆ పరమ రహస్యాన్ని చెప్తాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అంటే, అర్జునా, అన్ని ధర్మాలను నా దగ్గర వదిలేయి, కేవలం నన్ను మాత్రమే శరణువేడు. నీ సమస్త పాపాల నుండి నిన్ను నేనే విముక్తుడిని చేస్తాను. దిగులు పడకు, మా శుచ.
ఈ మాట విన్నాక అర్జునుడి అజ్ఞానం తొలగిపోయింది. కరిష్యే వచనం తవ అని గాండీవాన్ని చేతబట్టి యుద్ధానికి సిద్ధమయ్యాడు. చివరిగా సంజయుడిలా అంటాడు, ఎక్కడ యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడుంటాడో, ఎక్కడ గాండీవధారి అయిన అర్జునుడు ఉంటాడో అక్కడ ఐశ్వర్యం, విజయం, ధర్మం ఖచ్చితంగా ఉంటాయి. మిత్రులారా, భగవద్గీత కేవలం భారతం కోసం కాదు, మన జీవిత భారతం కోసం. మీ జీవిత యుద్ధంలో కూడా కృష్ణుణ్ణి సారథిగా చేసుకోండి. విజయం మీదే. ఓం తత్సత్.